ప్రపంచ ప్రసిద్ధి చెందిన గుడిమల్లం పరశురామేశ్వర స్వామి ఆలయాన్ని శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి అనుబంధంగా తీసుకునే ప్రతిపాదనను త్వరలో రూపకల్పన చేయనున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్ రామచంద్రమోహన్ తెలిపారు. శ్రీకాళహస్తీశ్వరుని దర్శించుకున్న ఆయన ప్రసూనాంబ సదన్లో ఆయన్ను కలిసి మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రధాన ఆలయాలకు రోజు సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది దర్శనాలు చేసుకుంటున్నారని ఆయన వివరించారు. వారికి సంతృప్తికర దర్శనం కల్పించుటకు ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తున్నట్లు ఆయన వివరించారు. ఇక అభివృద్ధికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒకవైపు మాస్టర్ ప్లాన్ను, మరోవైపు భక్తుల సదుపాయాలకు సంబంధించిన బస సౌకర్యాలకు వచ్చిన ప్రతి భక్తుడు మళ్లీ మళ్లీ దేవాలయాలకు రావాలనే విధంగా పరుగులు తీయాలని ఆదేశించారని, ఈ నేపథ్యంలో తాము ప్రణాళికలు రూపొందించుకుని అమలు చేస్తున్నామని వివరించారు. భక్తుడు ఆలయానికి వచ్చినప్పుడు దైవ దర్శనం తృప్తిగా చేసుకునే అనుభూతి కలిగే విధంగా ఏర్పాట్లు చేయాలని ఆయా దేవాలయాల ఈవోలకు ఆదేశించినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ E O Bapireddy, deputy E O Krishna Reddy, Kishore, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
దేవాలయాల్లో అన్ని దేవాలయాల్లో కలిసి దాదాపు రోజుకి ఇరవై నుంచి పాతిక లక్షల మంది వరకు దర్శనాలకు వస్తారని ఒక అంచనా. ఇంత భారీ సంఖ్యలో వచ్చే భక్తులందరిలో కూడా దేవాలయానికి వచ్చి ఆ దర్శనం చేసుకున్న ఆ సంతృప్త స్థాయిని వీలైనంతగా పెంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా లక్ష్యంగా దేవాదాయ శాఖ నిర్దేశించడం జరిగింది. దేవస్థానానికి వచ్చిన భక్తులు ఏ సమస్య లేకుండా వెళ్ళటం కాదు, వాళ్ళు అత్యంత సౌకర్యవంతంగా అన్ని కార్యక్రమాలు ముగించుకోవాలి. అదేవిధంగా దర్శనం పూర్తి సంతృప్త స్థాయిలో జరగాలి. వాళ్ళు ఆ దైవ దర్శనం చేసుకున్న అనుభూతి పూర్తి స్థాయిలో సంతృప్తి కలిగించే విధంగా ఉండాలి అన్న లక్ష్యంగా పనిచేయమని దేవాదాయ శాఖ నిర్దేశించడం జరిగింది. అందుకు అనుగుణంగా భక్తుడికి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఎదురవుతున్నాయి అన్నదాన్ని మేము సమీక్షించి ఆ ఇబ్బందులు లేకుండా చూడటం, అదేవిధంగా వాళ్ళకి అకామిడేషన్ విషయంలో కానీ, శానిటేషను, డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా వెయిట్ చేయవలసి వస్తే ఆ షెల్టర్ కానీ, క్యూ లైన్లు కానీ అన్ని సౌకర్యం మరింత వీలైనంత సౌకర్యవంతంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా కొన్ని స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ తయారు చేసుకోవడం జరిగింది డిపార్ట్మెంట్ తరఫున. అన్నదానానికి, ప్రసాదాలకి, శానిటేషన్ విషయంలోనూ, అలాగే క్యూ లైన్ నడిపించడం నిర్వహణ విషయంలోనూ, అకామిడేషన్ విషయంలోనూ, అదేవిధంగా భక్తులు ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కూడా, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో గతంలో దేవాదాయ శాఖ పెద్దగా బాధ్యత ప్రత్యేకంగా తీసుకోలేదు, అంటే ప్రైవేట్ పరంగా జరుగుతూ ఉంది కనుక ఇప్పుడు ప్రత్యేకంగా దాని మీద కూడా శ్రద్ధ వహించమని చెప్పడం జరిగింది ఊరందరికీ. ఈ
తిరుమల తిరుమల మోడల్గా ఏమన్నా ఫ్రీ అనేది ఏమన్నా?
ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఆరు స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ తయారు చేయడం జరిగింది. దాని ప్రకారం అన్నింటినీ కూడా సౌకర్యాలు ఉన్నాయి, ఉన్న సౌకర్యాలను మరింతగా మెరుగుపరచడానికి ఏమేం చర్యలు తీసుకోవాలి, పూర్తి సంతృప్త స్థాయికి తీసుకెళ్ళటం కోసం కొన్ని మార్గాలు నిర్దేశించుకున్నాం. ఆ లక్ష్యం దిశగా ప్రయాణిస్తూ ఉన్నాం. ఒక రెండు మూడు నెలల్లో భక్తులకు మరింత మెరుగైన వసతులు అంటే ఇప్పుడు మా లక్ష్యాన్ని ఒక రెండు నెలల్లో పూర్తి చేయగలమని అనుకుంటున్నాం. దీంతోపాటు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం కింద కూడా దేవాదాయ శాఖ కొన్ని ప్రత్యేక లక్ష్యాలు నిర్దేశించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు ఏంటంటే దేవాలయాల్లో శానిటేషన్ పరిస్థితి చాలా వరకు సంతృప్తికరంగానే ఉంది. కానీ దేవాలయాల నుంచి ఆ వ్యర్థాలు అనేది, చెత్త అనేది బయటికి తరలించడం జరుగుతుంది. అలా కాకుండా జీరో సర్క్యులర్ ఎకానమీ కాన్సెప్ట్ కింద దేవాలయం నుంచి బయటికి వెళ్ళే చెత్త ఆ పరిమాణాన్ని పూర్తిగా తగ్గించుకోవాలని లక్ష్యంగా నిర్దేశించుకోవడం జరిగింది. ఆ దిశగా అంటే ఆ చెత్త నుంచి ఎరువు తయారు చేయటం మొక్కలకి, అదేవిధంగా నిర్మాల్యం ఉంటుంది కదా, స్వామివారి దగ్గర వాడిన పూలమాలలు, వారు తీసేసిన పూలమాలలు, ఆ పత్రి, ఇటువంటి వాటి నుంచి ఏంటంటే అగరబత్తీలు తయారు చేయటం ఇటువంటి కొన్ని దేవస్థానాల్లో మొదలు పెట్టడం జరిగింది. అన్ని దేవస్థానాల్లో కూడా అది చేపట్టబోతూ ఉన్నాం. అదేవిధంగా బయోగ్యాస్ ప్లాంట్, ఇంకా తడి చెత్త నుంచి ఈ గ్రీన్ ఇప్పుడు ఈ పత్రిలో ఇలాంటివి అన్నాను కదా, వాటి నుంచి బయోగ్యాస్ ఉత్పత్తి చేయడం కోసం కూడా బయోగ్యాస్ ప్లాంట్లు పెట్టమంటం జరిగింది. సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టమంటం జరిగింది. సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నుంచి ఫిల్టర్ అయిన వాటర్ని మళ్ళీ రీసైక్లింగ్, అంటే ఇదంతా మురుగునీరు కింద మున్సిపాలిటీ మున్సిపాలిటీలోనో లేకపోతే పంచాయతీల్లోకి వెళ్ళకుండా మేము వదిలే ఈ దేవస్థానాల నుంచి బయటికి వెళ్ళే ఆ మురుగునీటిని కూడా పరిణామాన్ని పరిమాణాన్ని వీలైనంత తగ్గించే చర్యలు, సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టడం, ఆ ట్రీట్ చేసిన వాటర్ని పునర్వినియోగం మొక్కలకి గార్డెన్లకి ఇది. దాంతోపాటు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సిస్టమ్స్ను కూడా పూర్తి స్థాయిలో డిప్లాయ్ చేయమని చెప్పడం జరిగింది. Manure treatment plant, sewage treatment plant, water harvesting, rain water harvesting systems ఇవన్నీ కూడా చేసి పూర్తి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ దీన్ని ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ యూటిలైజేషన్ సిస్టమ్స్ దీన్ని దేవాలయాల్లో నెలకొల్పటం, అదేవిధంగా దేవాలయాల ద్వారా అది సమాజంలో దాని గురించి ప్రచారం.